హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఈవినింగ్ స్టార్టర్ అయిన డ్రై గోబీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా క్రంచీగా వచ్చాయి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ డ్రై గోబీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. నేను చూపించే వెజిటేబుల్స్ అన్నీ వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. సో నేను ఇప్పుడు క్యాబేజ్ ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను, ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. తర్వాత క్యారెట్ ఒక 2 తీసుకొని పీల్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక 5 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని వెంట ఒకటి వేసేయండి. క్యాబేజ్, క్యారెట్, ఆనియన్ చూడండి ఎంత సన్నగా కట్ చేసానో, అలా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసి తగినంత ఉప్పు, కారం పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ ఒక గంట దాకా కార్న్ఫ్లోర్ వేసి ముందుగా ఇలా చేత్తో బాగా పిసికేసి కలపండి. ఎందుకంటే మన క్యాబేజ్లో ఉన్న మాయిశ్చర్ అంతా వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి మనకి ఎన్ని వాటర్ పోయాలి అనేది అర్థమవుతుంది. సో ముందుగా ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ తడుపుకోండి. ఎక్కువ వాటర్ వేయకండి. మన కన్సిస్టెన్సీ ఎంత ఉండాలి అంటే మనం చేత్తో ముద్ద చేసుకునే విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. అంతవరకు వాటర్ వేసుకోండి. ఒకవేళ పిండి తక్కువైనా మైదా కార్న్ఫ్లోర్ కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా ముద్దలాగా రావాలి. అలా అయ్యేంత వరకు వేసుకోండి. పిండి తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇంకా ఈ ఉండలుగా చేసుకోవాలి. అంతలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి నేను స్టవ్ ఆన్ చేసి. తర్వాత ఈ మిక్చర్ అంతా మనం ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టేసుకోండి. ఫస్ట్ ఆయిల్ కాగేలోపు ఈ ప్రాసెస్ అయిపోతుంది. సో ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది. ఇప్పుడు ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేయండి. వేసి స్టవ్ని మీడియం హీట్లో పెట్టుకోండి. హై హీట్లో పెడితే త్వరగా కాలుతాయి కానీ లోపలంతా సరిగా కుక్ అవ్వదు. అదే సిమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. సో అందుకనే మీడియం హీట్లో పెట్టేసి మనం బాల్స్ వేసిన వెంటనే దాన్ని కదిలించకండి, ఎందుకంటే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత అప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసి ఆ బాల్స్ అనేవి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి డైరెక్ట్గా అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు సన్నగా తరుక్కోలేము అని అనుకుంటే వెజిటేబుల్స్ తురుముకొనైనా చేసుకోవచ్చు. బట్ పలుకుల్లాగా ఉంటే మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. అందుకనే వీలైనంత సన్నగా అని చెప్పాను నేను. సో చూడండి ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న బాల్స్లోకే మనము పౌడర్స్ అనేవి యాడ్ చేయాలి, మసాలాస్. సో కొద్దిగా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, కొద్దిగా కారపొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, మన టేస్టీ అయిన డ్రై గోబీ రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.